మిత్రులారా, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు ఈరోజు రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి వివిధ సమస్యల మీద మైనంపాడు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అలాగే రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల మీద శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
నమస్కారం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజా సమస్యలను గాలికి వదిలేసి యోగాంధ్ర మీద పడిపోయారు. కలెక్టర్లు మొదలుకొని ఎస్పీలు మొదలుకొని ఎంఆర్ఓలు, గ్రామస్థాయి విఆర్ఓల వరకు మొత్తం అందరిని లిస్టులు రాయటము, వాళ్ళందరికీ సర్టిఫికేట్లు ఇచ్చే పని, విశాఖపట్నం తరలించే పని, ఒక నెల రోజుల పాటు ఇదే సర్వస్వంలాగా యోగాంధ్ర అంటూ దాని మీదకి మళ్ళిస్తున్నారు. మోడీని ప్రసన్నం చేసుకోవటానికి, మోడీ మెప్పు పొందటానికే ఈ కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా ప్రజల ఆరోగ్యం, ప్రజల యొక్క ఉద్ వాళ్ళ శారీరక మానసిక దృఢత్వాన్ని పెంచడం కోసం యోగా అనేది అయితే దానికి ఇది పరిష్కారం కాదు. ఎందుకంటే నేను ఈరోజు మైనంపాడు వెళ్ళాను. మైనంపాడులో పొద్దున్నే ఆరున్నర, నేను ఆరున్నర కల్లా వెళ్ళాను ఆ ఊరికి. నేను వెళ్ళేసరికి గ్రామస్తులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా ఉపాధి హామీ పనులకు వెళ్ళిపోయారు. ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళారు, ఎండలో పనిచేశారు. మళ్ళీ పదిన్నర తర్వాత ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలి. అలాగే కొంతమంది ఏడు గంటలకల్లా బాక్సులు పెట్టుకొని ఒంగోలుకి ఈ ఈ బేల్దారు పనులకి, పెయింటర్ పనులకి, వీటికి కొంతమంది వచ్చేసారు. ఈ రకంగా తెల్లవారు లేస్తే పరుగుల మీద పరుగులు తీస్తూ ఎంతో కొంత ఆదాయం మిగిలితే ఆదాయాన్ని కూడగట్టుకొని కుటుంబాన్ని పోషించుకోవాలనేది దీనికోసం ఈరోజు తీవ్రమైనటువంటి ఆందోళన, ఉద్రిక్తతకి వాళ్ళు కారణమవుతున్నారు. నిజంగా ప్రజల ఆరోగ్యం, ప్రజల యొక్క శాంతి, వాళ్ళకు మంచి మనసు, ప్రశాంతమైన మనసు ఉండాలంటే ఈరోజు కనీస వేతనాలు అమలు జరిపితేనే అది సాధ్యం అవుతుంది. యాభై లక్షల మంది షెడ్యూల్డ్ కార్మికులకి పదమూడు సంవత్సరాలు అయింది, ఇంతవరకు కనీస వేతనాలు అమలు చేయటం లేదు. అప్డేట్ చేయాలి కనీసం తాజా పరిస్థితులు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా. మరి కార్మికులకు వేతనాలు పెంచకుండా వాళ్ళు అప్పులు పాలవుతుంటే వాళ్ళకి ఆరోగ్యాంధ్ర ఎక్కడి నుంచి వస్తుంది? వేతనాలు పెంచితే ఆరోగ్యవంతమైన తిండి తింటారు, ప్రశాంతమైన జీవితం గడుపుతారు, అప్పుడు వాళ్ళకి శారీరక మానసిక ఆరోగ్యం దృఢంగా ఉంటుంది. అందుకని యోగా ఉద్రిక్తతలు ఎందుకు వస్తున్నాయి? ఈరోజు ఈ జిల్లాలో పొగాకు రైతులు, నేను ఆ ఊళ్ళో చలపాలెం వాళ్ళల్లో కూడా చూశాను, పొగాకు రైతులకి పొగాకు అమ్ముడు పోవటంలా, వర్జీనియా పొగాకు ఒక్కొక్క బ్యార్న్కి ఏడెనిమిది లక్షలు పెట్టుబడులు పెట్టారు. ఈరోజు సగం మాడు అని చెప్పి తిరస్కరిస్తున్నారు, అసలు తీసుకురానివ్వట్లా. ఒక రైతు చెప్పాడు నాకు, పది బేళ్ళు తీసుకెళ్తే ఎనిమిది బేళ్ళు వెనక్కి పంపించేశారు. పది బేళ్ళు తీసుకెళ్తే ఎనిమిది బేళ్ళు వెనక్కి పంపించేశారు. రంగు ఉన్నటువంటి బేళ్ళకి గత సంవత్సరం మూడు వేల రెండు వందలు ఎఫ్ త్రీ ఎఫ్ టూ వీటికి వస్తే యావరేజ్న ఈ సంవత్సరం రెండు వేలు వస్తున్నది. అంటే ఒక్కొక్క క్వింటాల మీద ఎనిమిది వెయ్యి పన్నెండు వందల రూపాయలు క్వింటాల మీద తగ్గిపోతూ ఉంది. ఏ రకంగా వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు? రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా మానసిక ప్రశాంతత ఎలా వస్తుంది? అప్పుల పాలు అయిపోతూ ఉంటే, కార్మికులు కనీస వేతనాలు ఇవ్వకుండా ఏ రకంగా ఉంటారు ప్రశాంతంగా? నిరుద్యోగులు ఉన్నారు. దళిత వాడల్లో కూడా, బీసీల కాలనీ, దళితుల కాలనీలో కూడా ఈరోజు గుంపులు గుంపులుగా ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్లు చేసిన వాళ్ళు, నేను ఇప్పుడు ఆ మైనంపాడులోనే ఒక మాదిగపల్లిలో ఐదుగురు బీటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక్కళ్ళకి ఉద్యోగాలు లేవు, ఒక్కళ్ళకి లేవు ఉద్యోగాలు. ఊరు మొత్తం మీద దాదాపు వంద మంది చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నలుగురు ఐదుగురు తప్ప ఉద్యోగాలు లేవు. మరి మానసిక ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది? ఉద్యోగాలు లేకుండా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆధారపడి, లేకపోతే రోజు పని ఏ రోజు పని ఆ రోజు కూలి పనులు చేసుకుంటే ఆటో వేసుకునేవాళ్ళు, పెయింట్ పనికి పోయేవాళ్ళు, ఉపాధి పనికి పోయేవాళ్ళు, ఈ రకంగా చేస్తుంటే వాళ్ళకి ఏ రకంగా ఏ రకంగా జీవితం మీద భద్రత ఎలా కలుగుతుంది? ఈ అభద్రత భావన అప్పులు పాలే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇంతకుముందు రైతుల ఆత్మహత్యలు చూసాం, ఇప్పుడు నిరుద్యోగుల ఆత్మహత్యలు, విద్యార్థుల ఆత్మహత్యలు, ఈ రకమైనటువంటి మొత్తం ఉద్రిక్తతకి, మానసిక పరమైనటువంటి మనోవేదనకి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వ విధానాలు, తప్పుడు విధానాలు. ఈ ప్రభుత్వ తప్పుడు విధానాలని సరిదిద్దకుండా యోగాంధ్ర పేరుతోటి ఒక నెల రోజులు యోగా చేసేస్తే అందరికీ శారీరక మానసిక దృఢత్వం వస్తుందని చెప్పడం అనేది మొత్తం అసలు సమస్యలను పక్కదారి పట్టించేది, వాస్తవాల నుంచి దృష్టి మళ్లించే తప్ప ఇంకోటి కాదు. అందుకని విశాఖలో మోడీ ముప్పు పొందటం మెప్పు పొందటం కోసంగా పెద్ద గ్యాదరింగ్ చేసి అందరి చేత యోగా చేయించామని ఊళ్ళో చెబుతున్నారు. మొన్న గుంటూరు జిల్లాకు వెళ్తే పేర్లు రాసేసుకుని సర్టిఫికేట్లు వచ్చినట్టే, యోగా చేసినట్టే సర్టిఫికేట్లు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, రాని వాళ్ళు లెక్క చూపెట్టాలి కదా. ఇన్ని లక్షల మందికి మేము కలిసాము లెక్క చూపెట్టాలి, చేసేస్తున్నారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు పాపం. కానీ ఈ రకమైన డూప్ కార్యక్రమాలతోటి సమస్యలు పరిష్కారం కావు. అందువల్ల మీరు ప్రజల సమస్యలు పరిష్కరిస్తే వాళ్ళ ఆదాయాలు పెరిగితే మానసిక శారీరక ఉద్రిక్తతలు లేకుండా బాగా ఆరోగ్యవంతం ఉంటారు, దృఢంగా ఉంటారు. మంచి జాతి, తెలుగు జాతి అనేటువంటిది గర్వంగా ప్రపంచంలో తలెత్తుకునే విధంగా ఉంటుంది. లేకపోతే నీరసాంధ్ర అయిపోద్ది, ఆరోగ్యాలు బాగాలేక నీరసాంధ్ర అవుద్ది. ఒకరోజు రెండు రోజులు యోగాతోటే ఇవన్నీ సమస్యలు. ఎవరనంటే యోగా ఏ పని లేక శ్రామికులకే యోగా కాదు కావాల్సింది, కనీస వేతనాలు, కనీస ఆదాయం, గిట్టుబాటు ధరలు, ఇది శ్రామికులకు కావాల్సింది. శ్రమ చేయని వాళ్ళకి యోగా అవసరమైతే చేసుకుంటారు, ఎవరింట్లో వాళ్ళు చేసుకోగలుగుతారు. దానికి ఇంత పెద్ద ప్రచారం, ఆర్భాటం, హంగు అవసరం లే. యోగాకు మేము వ్యతిరేకం కాదు, వ్యక్తిగత విషయం, ఎవరి పాటికి వాళ్ళు చేసుకుంటారు. కావాలంటే మీరు ఊరూరా వ్యాయామశాలలో పెట్టండి, యోగా కేంద్రాలు పెట్టండి, టీచర్లు పెట్టండి, ఎవరు కావాలంటే వాళ్ళు పోయి నేర్చుకుంటారు. కొంతమందికి ఉద్యోగాలను వస్తాయి ఆ పేరుతోటి. అది కాకుండా ఇటువంటి ఆర్భాట కార్యక్రమాల వల్ల ఒరిగేదేం మాత్రం లేదు. ఇది మొదటి విషయం. రెండోది, ఈ జిల్లాలో ఇప్పుడు ఇందాక నేను చెప్పాను పొగాకు. నేను ఇక్కడ మన త్రోవగుంట చూశాను, నిన్న పొదిలి కేంద్రంలో చూశాను. ఈ పొగాకులో ఈ సంవత్సరం తీవ్రమైన సంక్షోభం. బర్లీ పొగాకైనా ఇప్పుడు కేంద్రాలు పెట్టారు, కొనుగోలు కేంద్రాలని నిన్న మొన్న ప్రారంభమైనాయి. ఏ మేరకు కొంటారో చూడాలి. యావరేజ్ రేటు బాగా పడిపోయింది, అసలు కొనుగోళ్ళు లేవు. గత సంవత్సరం పర్వాలేదు లాభాలు వచ్చుకున్నాయి అన్నది ఈ సంవత్సరం మొత్తాన్ని వెనక్కి లాగేసుకుంటున్నారు. ఐటీసీ కంపెనీ కావచ్చు, జీపీటీ కా జీపీఐ కావచ్చు, వీళ్ళు నిరుడిచ్చినటువంటి లాభాలను ఈ సంవత్సరం లాగేసుకుంటున్నారు వెనక్కి. అంతే జోదం. ఒక సంవత్సరం లాభాలు ఇచ్చి మూడేళ్ళు వెనక్కి లాగేసుకుంటుంటారు. ఇది ఐటీసీ మొదటి నుంచి ఆడుతున్న గేము. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది? మేము పీ ఫోర్ పెట్టాము, ఈ పీ ఫోర్ ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ, ప్రపంచంలోనే వింతైనటువంటి ప్రక్రియ అని చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఆయనే గొప్పగా చెప్పేసుకుంటున్నారు. పది శాతం కార్పొరేట్లు, ఇరవై శాతం మంది పేదల్ని ఆదుకుంటారు, వీళ్ళందరూ ఉద్ధరించబడతారని. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, పేదలను ఉద్ధరించే అంత ఒక విశాలమైన మనసు, ఒక దయాగుణం కార్పొరేట్ కంపెనీల్లో ఉంటే వాళ్ళు పొగాకు రైతుల దగ్గర నుంచి కొనేదానికి ఒక వెయ్యి రూపాయలు క్వింటాలకు అదనంగా పెంచి ఎందుకు కొనటం లేదు? నిరుడు ఇచ్చిన రేటు తర్వాత సంగతి, కనీసం ఇరవై ముప్పై రెండు వచ్చింది నిరుడు, ఈ సంవత్సరం కనీసం ఇరవై ఎనిమిది అన్నా రావాలి కదా. మాడు ఎందుకు కొనటం లేదు? ఎందుకు కొనిపించలేకపోతుంది ఈ ప్రభుత్వం? మీకు కార్పొరేట్లు మీ మాట వింటారా, కార్పొరేట్ల మాట మీరు వింటారా? ఈరోజు చూస్తుంటే కార్పొరేట్ల మాటని ప్రభుత్వం జవదాటగలిగిన స్థితి లేదు. వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బతుకుతుంది. వాళ్ళని బతిలాడుకుని మామూలు బర్లీ పొగా కొనాలంటే ఎన్ని మీటింగులు, అచ్చెన్నాయుడు లేకపోతే అక్కడ ఉండే పుల్లారావు వీళ్ళందరూ ఎన్ని మీటింగులు, మీటింగుల మీద మీటింగులు, నిర్ణయాల మీద నిర్ణయాలు, చివరి ప్రభుత్వం వచ్చి కొంటుంది. ఈ పని మొదట చేస్తుంటే ఇంత సంక్షోభం వచ్చి ఉండేది కదా, ఇంత తీవ్రమైన మానసిక వేదన ఉండేది కాదు కదా రైతులకి. ఇప్పుడైనా ఎంత కొనుగోలు చేస్తారేంటి చూడాలి. అదే ఆలస్యంగా కాదు, కంపెనీల మీద దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఈరోజు రైతులను ఉద్ధరిస్తూ ఉంటే సాధ్యం కాదు. రెండవది, కంపెనీలు అంత దయాగుణం ఉన్నాయంటే వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి వాళ్ళ ఫ్యాక్టరీలో, వాళ్ళ ప్రాజెక్టులో పనిచేసే వాళ్ళకి వేతనాలు ఇవ్వమనండి, ఒక వెయ్యి రూపాయలు పెంచమనండి వేతనం. పేదలను ఉద్ధరించినంత గొప్ప ఇది ఇది జరుగుతుంది. అక్కడేమో నిలువు దోపిడీ చేసి ఇక్కడికి వచ్చి పది పైసలు చేతులు వేసి నేను భిక్షం వేస్తాను పేదలకి అని చెప్పి ప్రభుత్వం దాన్నే ఘనంగా చెప్పుకోవటం అంటే సిగ్గుచేటైన విషయం ఇది. ఇప్పుడు ఉదాహరణకి ఉగాది రోజు మొదటి రోజు మేఘా కంపెనీ చేత ఒక నాలుగు కుటుంబాలకి దత్తత, బంగారు కుటుంబాలు, వీళ్ళేమో మార్గదర్శులు, వాళ్ళు బంగారు కుటుంబాలు. మరి బంగారం వాల్యూ పెరిగిపోయింది, ఇప్పుడు రోల్డ్ గోల్డే కనపడేది ఆడ, అసలు బంగారం లేదు. ఈ బంగారు కుటుంబాల్లో బంగారం లేదు. ఆ నాలుగు కుటుంబాలకి ఏదో మేము ఉద్ధరిస్తామని చెబుతున్నారు. ఇదే మేఘా కంపెనీ పోలవరం ప్రాజెక్టును కడుతున్నది. ఈ పోలవరం ప్రాజెక్టులో కార్మికులకు ఎంత వేతనాలు ఇస్తున్నారు? ఇవే కార్పొరేట్ కంపెనీలు పెద్ద పెద్ద బిల్డింగ్లు కన్స్ట్రక్షన్లు చేస్తున్నారు, రోడ్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అక్కడ పనిచేసే కార్మికులకు ఎంత ఇస్తున్నారు? వాళ్ళ కనీసం ఉండటానికి, నివాసం ఉండటానికి కూడా ఇళ్ళు లేవు వాళ్ళకి. వాళ్ళ కాళ్ళకి నేను ఈరోజు వెళ్ళాను, ఉపాధి కార్మికులు చెట్లలో పుట్టల్లో మళ్ళల్లో నడిచిపోతున్నారు ఆ చెరువులో. వాళ్ళ స్లిప్పర్స్ వంద రూపాయలు చేసే హవాయి చెప్పులు వేసుకున్నారు. నూటికి ఎనభై మంది నేను అడిగాను మహిళలు, ఏంటమ్మా హవాయి చెప్పులు వేసుకున్నారు, గుడ్డలు చుట్టున్నారు, కామెంటే బొబ్బలు ఎక్కుతున్నాయి బాబు అని అంటున్నారు. ముళ్ళు గుచ్చుకుంటే తీసేసుకున్నాం, కూర్చొని ముళ్ళు తీసేసుకున్న తర్వాత పనిలో దిగుతున్నాం అని వాళ్ళు చెప్పింది. ఒక చెప్పుల జత ఒక మూడు వందలు నాలుగు వందలు పెట్టి ముళ్ళు గుచ్చుకోకుండా ఉండే కొంచెం గట్టి ప్లాస్టిక్, ఈ రబ్బర్ కన్నా కొంచెం గట్టి ప్లాస్టిక్ కొనుక్కోగలిగిన శక్తి కూడా లేకపోతే ఈ కార్పొరేట్ కంపెనీలు వచ్చి వాళ్ళు అలాంటి వాళ్ళని ఉద్ధరిస్తున్నాయా? వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి ఇవ్వమనండి కనీస వేతనాలు. అందుకని పీ ఫోర్ పేరు చెప్పి జనాన్ని మోసం చేయటం తప్ప ఈ ఐటీసీ లాంటి కంపెనీల ముక్కు పిండి రైతులకి పొగాకు గిట్టుబాటు ధర ఇప్పించగలిగే శక్తి వాళ్ళకు ఉంటే అప్పుడు కార్పొరేట్లు వాళ్ళ చేతుల్లో ఉన్నారు, వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు అనుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నడపటంలా ప్రభుత్వాన్ని, కార్పొరేట్ కంపెనీలు నడుపుతున్నాయి. అందువల్ల రైతులు దివాళా తీస్తున్నారు, అందువల్ల వ్యవసాయ కూలీలు దరిద్రానికి గురవుతున్నారు, అందువల్ల కార్మికులు వీధుల్లో పడుతున్నారు, అందువల్లనే యువత యువకులకు ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో అల్లాడుతున్నారు. అప్పులు పాలే జనం అప్పులు పాలవుతున్నారు. ఇప్పుడు మనం చూస్తే పేపర్లో మీడియాలో ప్రభుత్వాల అప్పుల గురించి మాట్లాడతారు. జనం జగన్ ఉన్నప్పుడు ఎంత అప్పు అయింది, చంద్రబాబు ఎంత అప్పు, నువ్వు అప్పు చేసావు అంటే నువ్వు అప్పు చేసావు. ప్రభుత్వాలు అప్పు చేసి ఏం చేస్తున్నారు? కాంట్రాక్టర్లు కట్టబెడుతున్నారు. ఆ భారం అంతా జనం మీద వేస్తున్నారు. తెచ్చిన అప్పు ఏమో కాంట్రాక్టర్లకి, తీర్చే బాధ్యత ఏమో ప్రజలది. ఈరోజు ఒక్కొక్క కుటుంబం సగటున మన రాష్ట్రంలో లక్ష ఇరవై వేల రూపాయలు అప్పు ఉంది. నేను నిన్న ఈరోజు మైనంపాడులోనో పల్లెలో అడిగాను, మూడు వందల ఇరవై కుటుంబాలు ఉన్నాయి అక్కడ. అప్పు లేని కుటుంబాలు ఎన్ని ఉన్నాయంటే వాళ్ళు లెక్కలే చెబుతున్నారు ఐదో ఆరు. దళితులు మాదేపల్లె మూడు వందల ఇరవై కుటుంబాలు ఉంటే అప్పు లేని కుటుంబాలు ఐదో ఆరో ఉన్నాయని చెబుతున్నారు. ఇదే అప్పుల ఆంధ్ర, రుణాంధ్ర, ఇది అసలైనటువంటి రూపం. జనాన్ని అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం ఏంటి, సూపర్ పవర్ అవటం ఏంటి? అందుకని జనం అప్పులు లేకుండా బతక వాళ్ళకి ఆదాయాలు పెంచండి, అది అసలైన అభివృద్ధి, అసలైన స్వర్ణాంధ్ర అంటే. అందుకని ఈ ఈరోజు ఈ జిల్లాలో పొగాకు రైతులకు వెంటనే ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఐటీసీ కాళ్ళ ముక్కుపిండి గిట్టుబాటు ధర ఇప్పిస్తారా, లేకపోతే మీరే మార్కెట్ ద్వారానో లేకపోతే ఎస్టీసీ ద్వారానో కొనుగోలు చేసి మార్కెట్ని స్టెబిలైజ్ చేస్తారా? ఇప్పుడు నాలుగు ఐదు వందల యాభై కోట్లు కేటాయించారు. ఏ మూలకు వస్తాయి ఈ పంటలన్నిటి కలిపితే? ఒక వర్జీనియా పొగాకే మూడు వందల యాభై కోట్లు అవసరం. మరి ఇది వీళ్ళు కొనేది ఎప్పుడు, వీళ్ళు రైతులు గిట్టుబాటు ధర వచ్చేది ఎప్పుడు? ఇప్పుడు కూడా సిక్స్టీ పర్సెంట్ రైతుల దగ్గర ఉంది, ఇళ్ల దగ్గర పొగాకు అమ్ముడు పోవటం లేదు, కొంటలా రిజెక్ట్ చేస్తున్నారు. మరి ఏం చేయాలి? బేళ్ళు ఇళ్లలో పెట్టుకొని రైతులు ఈ సమస్య మీద తక్షణం రైతులు ఆగ్రహించి రోడ్డు ఎక్కక ముందే ప్రభుత్వం ఎప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక చివరగా విశాఖపట్నంలో గత నాలుగు సంవత్సరాలుగా ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆందోళన సాగుతున్నది. తెలుగుదేశం దానికి మద్దతు ఇచ్చింది, జనసేన మద్దతు ఇచ్చింది, వైఎస్ఆర్ మద్దతు ఇచ్చింది. సరే వామపక్షాలు సరే ఆ ఉద్యమాన్ని గట్టిగా అండగా ఉండి వాళ్ళకి సహకరిస్తున్నాం. కానీ నిన్న ఉన్నట్టుండి పోలీసులు వచ్చి శిబిరంలో జొరబడిపోయి వాళ్ళు ఆ కుర్చీలన్నీ కార్మికులు దీక్ష కూర్చుని కూర్చుని ఆక్రమించేస్తే కార్మిక నాయకులు నిరసనగా పోయి రోడ్డు మీద కూర్చున్నారు కింద. ఏమిటి అన్యాయం? ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన అంటే? చట్టాలు వర్తించవా పోలీసులకి?
లేకపోతే ఆందోళన చేయకూడదా? ఒకవైపు వీళ్ళు ఇప్పుడు నిన్న జరిగిన ఈ సాక్షిలో వీటిల్లో జరిగినటువంటి ఘటనల్లో తెలుగుదేశం వాళ్ళే మహిళలు అందరూ చాలా చోట్ల ఆందోళన చేస్తున్నారు. మహిళలను అవమానపరిచారు చాలా దారుణంగా. దానికి నిరసన తెలియజేస్తున్నారు, అది వాళ్ళ హక్కు. మరి అదే హక్కు కార్మికులకు రైతులకు లేదా? మరి కార్మికులు అదే హక్కు వినియోగించుకుంటే వాళ్ళ మీద ఎందుకు మీరు నిర్బంధం ప్రయోగిస్తారు? వాళ్ళ మీద ఎందుకు పోలీసులు ఉసుగొలుపుతారు? అందుకని ప్రజల యొక్క ప్రజాస్వామ్య హక్కును గౌరవించండి. ఆందోళన చేసే రైతులు కార్మికులు పిలిచి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. కానీ వాళ్ళని దౌర్జన్యంగా శిబిరాన్ని ఖాళీ చేయించి పోలీసులు వచ్చి ఆక్రమించుకుంటే ప్రభుత్వమే సిగ్గుపడాల్సినటువంటి విషయం ఇది. మీరు వాళ్ళ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగటం లేదు అని మోడీ చేత ఒక ప్రకటన చేయించండి, అయిపోద్ది మొత్తం. శిబిరమే అవసరం లేదు అక్కడ. కార్మికులు పోయి చక్కగా శిబిరం ఎత్తేసుకొని పని చేసుకుంటారు. కష్టపడి వాళ్ళు పనిచేసి లాభాల్లోకి నెడుతుంటే ప్రైవేటీకరణ చేస్తామంటే ఎలా సాధ్యం? కానీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగటం లేదని అనే మాటని ప్రధానమంత్రి చేత, రేపు విశాఖపట్నం వస్తున్నాడు ఇరవై ఒకటో తేదీ ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో లాబీ చేసి ఇక్కడ ప్రైవేటీకరణ జరగదు అనే మాట చెప్పించండి, మన రాష్ట్రం అంతా సంతోషిస్తుంది.
ప్రకాశం జిల్లాలో పొగాకు సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇది పొగాకు రైతులకు సంబంధించే కాదు, జిల్లాలో లక్షలాది కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. ఈరోజు పొగాకు అమ్ముడు పోనందువల్ల రైతుల్లోనూ వ్యవసాయ కూలీల్లోనూ గ్రామీణ ప్రజల కొనుగోలు శక్తి తీవ్రంగా పడిపోయింది. ఉన్నదాన్నే సర్దుకునేటువంటి పరిస్థితి వచ్చింది. దీన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలి. వర్జీనియా పొగాకు ఎక్కువ పండింది అని చెప్పి ఐటీసీ కంపెనీ వాళ్ళు చెప్పినటువంటి దాన్నే ప్రభుత్వం ఇతరులు ప్రచారం చేస్తున్నారు. అది వాస్తవం కాదు. ఈ సంవత్సరం విస్తీర్ణం కొంత వేసిన అనేక ప్రాంతాల్లో పంట పండలేదు. గత సంవత్సరం రెండు వందల పదిహేను మిలియన్లు కొనుగోలు చేశారు. ఈ సంవత్సరం రెండు వందల నలభై వస్తుంది అని చెప్పి బోర్డు వాళ్ళు చెప్తున్నారు. అది వాస్తవం కాదని చెప్పి రైతులు చెప్తున్నారు. అంటే ఏదో ఒక పేరుతోటి ఐటీసీ కంపెనీ ఇతర కంపెనీలు రైతులను దోసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకని తక్షణమే మార్క్ఫెడ్ ఇతర ప్రభుత్వ సంస్థల చేత కొనుగోలు చేయించాలి. గతంలో పొగాకు సంక్షోభం వచ్చినటువంటి అన్ని సమయాల్లో కూడా ప్రభుత్వ రంగ సంస్థలు కొనుగోలు చేసి ఆదుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం మేనమేషాలు లెక్క వేస్తూ ఉంది, ఇంతవరకు దిగలేదు. ఇంకోవైపున బర్లీ పొగాకు రైతులు ఆందోళన చేసిన ఫలితంగా ఈరోజు మార్కెట్ రంగంలోకి వచ్చింది. అది కూడా ఎవరైతే కంపెనీలు వాళ్ళు కొననటువంటి వాటిని మాత్రమే మేము కొంటాము అని చెప్తున్నారు. అలా కాకుండా వాళ్ళు కూడా రంగంలో దిగి పోటీగా కొనాలి. ఎనభై మిలియన్లు బర్లీ పొగాకు ఉంది. ఐటీసీ జీపీఐ వాళ్ళు మేమే కొంటామని చెప్పి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ చేత పొగాకు వేయించారు. ఇప్పుడు వాళ్ళు మాకు గోడౌన్ లేవు అని రకరకాల కుంటి సాకులతోటి వాళ్ళు కొనడం లేదు. వాళ్ళ మీద ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ప్రకాశం జిల్లాలో ఇప్పుడు పొగాకు రైతులను ఆదుకోవడం అనేటువంటిది ప్రభుత్వం బాధ్యత. ప్రజాప్రతినిధులు ఏవేవో కార్యక్రమాలు చేస్తూ ప్రకటనలు చేస్తున్నారు కానీ పొగాకు సమస్య మీద వాళ్ళు స్పందించడం లేదు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోవైపున ప్రభుత్వ బంజరు భూములు ప్రకాశం జిల్లాలో ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల హెక్టార్ల బంజరు భూమి ఉంది. ఈ కార్పొరేట్ కంపెనీలకు అవసరమైనవి మేము ఇస్తామని చెప్పి కలెక్టర్ నేరుగా ప్రకటించింది. దానికి సుమారు ఐదు వేల ఎకరాలు ఏడు ప్రాంతాల్లో ఈ ప్లాంట్ల పేరుతో బయో గ్యాస్ ప్లాంట్లకి అదా అంబానీ కంపెనీకి ఇస్తున్నారు. అదే పేద ప్రజలకు ఇస్తే వాళ్ళకి నీటి వసతి కల్పిస్తే వాళ్ళు ఇప్పుడు ఈ పీ పవర్ పేరుతోటి వాళ్ళు దత్తత తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళు సొంత కాళ్ళ మీదే నిలబడతారు. అందుకని ప్రజలకి నేరుగా ఉపయోగపడేటువంటి చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఈ పొగాకు సమస్యల మీద కూడా ప్రభుత్వం స్పందించకపోతే రైతుల్ని సమీకరించి ఆందోళనకి సిద్ధం చేస్తాం, దానికి సిపిఎం మద్దతుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.
ఒక్క విషయం, ఇది.